Hello everyone, welcome back to our channel. మన ఛానల్లో వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు ఈరోజైతే నేను వచ్చేసానండి. ఇది ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ అక్క ఇంట్లోనే మనకు ఇలా మనము ఫేషియల్స్ పోయి ట్యాన్ ఉండడం వల్ల మొహం క్లీన్ చేయించుకోవడం, ఫేషియల్ చేసుకోవడం అలా చేస్తుంటాము కదా. ఇక్కడ ఈ అక్క అయితే అండి ఇంట్లోనే అన్నీ మనకి అంటే మనకు దొరికే వాటిలో దొరికే వాటిలో అంటే కొనుక్కొని వచ్చేయండి. ఇవి నేచురల్గా తయారు చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది స్క్రబ్బు, బాడీ స్క్రబ్బు. దీనికి ట్యాన్ ఉందనుకోండి, మనం రెగ్యులర్గా చేసినామంటే ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ పౌడర్ రెడీ చేసింది ఆ కాయలతో. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను అక్క నెంబర్ ఇచ్చి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళ ఛానల్ అయితే బాగా మనకి ఉంటుంది. నేనైతే నేను కొనుక్కున్నాను, రిజల్ట్స్ కూడా నాకు బాగానే ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశానండి. బాడీ స్క్రబ్ అండి ఇది. దీన్ని రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఫేస్కి యూజ్ చేసుకోవచ్చు, బాడీకి మనము యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఇంకా ఆయిల్ అండి. ఈ ఆయిల్ అనేది నైట్ టైం అయితే మనము బాగా ఫేస్కి మసాజ్ లాగా చేసుకుని పడుకొనేసి మార్నింగ్ అయితే బాత్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగానే యూజ్ అవుతుందండి. మనకి మొహంలో జిడ్డు కానీ బాడీలో జిడ్డు కానీ అలాంటివి ఏమీ లేకుండా బాగా కొంచెం బాగా యూజ్ అవుతుంది. ఈ ఆయిల్లో అయితే అండి విటమిన్ సి అండ్ ఈ అనే ప్రోటీన్స్ అయితే మనకు విటమిన్లు అయితే ఉంటాయి. ఈ ఆయిల్ అనేది చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ ఆయిల్ ఎలా రెడీ చేస్తారో అనే వీడియో కూడా మీకు కావాలంటే నేను పెట్టమంటానండి. చూడండి, ఈ విధంగా అయితే వాళ్ళు రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత ఆ పౌడర్ని అయితే మనము యూజ్ చేస్తాం స్క్రబ్ లాగా. ఇంకా ఆయిల్ని ఎలా రెడీ చేస్తారు, పౌడర్ని ఎలా రెడీ చేస్తారు అనే విషయాన్ని మీకు తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. లేదా నేను ఈ వీడియోలోనే మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే మెసేజ్ పెడుతున్నాను, చూడండి. మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఏ విధంగా యూజ్ అవుతుందని. మనం ఒకసారి ట్రై ఎంతెంతో వేస్ట్ చేసి వేస్ట్ చేస్తుంటాం కదండి, బ్యూటీ పార్లర్ కని వెళ్తూ ఉంటాము. ఇది ఇంట్లోనే నేచురల్గా తయారు చేసేది కదా, మనం ఒకసారి యూజ్ చేస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒకసారి ఆర్డర్ చేసుకోండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.